నమస్తే. యావత్తు దేశవ్యాప్తంగా ఆపరేషన్ కగార్కు సంబంధించిన చర్చ కొనసాగుతుంది. 2026లో పూర్తి స్థాయిలో ఆపరేషన్ కగారు ముగియబోతుంది అంటూ కూడా ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్రానికి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా చెప్తున్నారు. దాంతోపాటు అమిత్ షా కూడా చాలా క్లారిటీగా చెప్పే ప్రయత్నం అయితే చేశారు. మావోయిస్టులకు రెండే ఆప్షన్స్, ఒకటి లొంగిపోవడం లేదా ఎన్కౌంటర్ కావడం, ఇంతకు మించిన ఆప్షన్ లేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇటు మావోయిస్టు బలగాలకు ఇటు భద్రతా సైన్యానికి జరుగుతున్న సైన్యంలో పోరాటంలో ఒక యుద్ధమే అనే చెప్పొచ్చు. ఆ పూర్తిగా కూడా ఇటు మావోయిస్టులు రోజు రోజుకు తన సైన్యాన్ని కోల్పోతున్న పరిస్థితి అయితే కనబడింది. ఇటు అన్ని రాష్ట్రాలకు సంబంధించి దాదాపుగా ఇటు జార్ఖండ్ కానీ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి జరుగుతున్న ఎన్కౌంటర్లో చాలా మందిని కూడా కోల్పోతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఇలాంటి సందర్భాలలో హిడ్మా రాజే మరణంతోని మావోయిస్టు పార్టీలో ఒక ప్రశ్నార్థకంగా కూడా మారిపోయిన పరిస్థితి అయితే కనబడింది. సో ఇదే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. మావోయిస్టు పార్టీకి సంబంధించి భవిష్యత్ ఎలా ఉండబోతుంది, ఇక ముగిసినట్టేనా, అనేక సంవత్సరాలుగా కూడా జరిగిన తన ప్రయాణం ఇక చివరి అంకంకు చేరుకుందా అనే అంశానికి సంబంధించి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటుగా పృథ్వీరాజ్ గారు ఉన్నారు. తెలంగాణలో చాలా సమస్యల మీద పోరాటం చేశారు. సో వారితో మాట్లాడి ఈ విషయాన్ని చాలా క్లారిటీగా కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా చూడొచ్చు మావోయిస్ట్ పార్టీకి సంబంధించి ఇక ప్రశ్నార్థకంగా చివరి అంకానికి చేరుకున్నట్టేనా మావోయిస్ట్ పార్టీ?
నమస్తే, జై తెలంగాణ. రంజిత్. సో ఇవాళ దేశం మొత్తం ఏ ఇంటికి పోయినా ఎక్కడ పోయినా యువతరం దగ్గర అయినా కానీ ఒక టాక్ ఆఫ్ the nation ఏమైపోయిందంటే హిడ్మా ఎన్కౌంటర్ అనేది ఒక పూర్వర్తి అనే ఒక చిన్న ఆదివాసీ గుడాల పుట్టినటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి అంశం. ఇలా కంప్లీట్ ఆదివాసీ బెల్ట్ మొత్తం శోక సముద్రంలా నిండిపోయి ఉన్నది. ఈ ఎన్కౌంటర్ బూటకప్ ఎన్కౌంటర్ అనేది ఎప్పుడైతే ప్రజలకు అర్థమైందో అప్పటి నుంచి మొత్తం దేశమంతా దీని మీద ఒక యువతరంలో ఇప్పుడంతా ఆల్రెడీ రోడ్ల మీదకి వస్తున్నారు చాలా మంది. సో అది కూడా ఏ సమయంలో అంటే భారత రాష్ట్రపతి ఇప్పుడు చాలా గౌరవంగా చెప్పుకునేటువంటి పరిస్థితి అంటే మొట్టమొదటిసారి ఒక ట్రైబల్ సంబంధించినటువంటి ఆదివాసీ గుడాలకెళ్ళి వచ్చినటువంటి వ్యక్తి అలా భారత రాష్ట్రపతి, అందులో కూడా ఒక మహిళ అయిందని చాలా గొప్పగా చెప్తున్నటువంటి టైంలో ఆ ఆదివాసీ గుడాలలకు వచ్చి ప్రజల గురించి కొట్లాడి ప్రజల ఇష్యూల గురించి స్పందిస్తున్నటువంటి వాళ్ళ వాక్కుగా నిలబడ్డటువంటి ఒక మా ఆదివాసీ బిడ్డ మరణం జరిగింది అనేది యావత్ దేశంలో ఉన్నది. వాళ్ళకి ఇంకా ఇంకా ఎక్కువ ఉన్నది. అంటే ఒక రాష్ట్రపతి అయినంత మాత్రాన వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరింపబడయు అనేటందుకు, వాళ్ళ హక్కులు కూడా కాలరాస్తారు అని చెప్పినందుకు భారత రాజ్యాంగాన్ని కూడా పక్కకు పడేసి పోలీసు రాజ్యం కావచ్చు అట్లా జరుగుతుంది అనే దానికి ఇది ఒక పెద్ద నిదర్శనంగా లెక్క కనబడుతున్నది చాలా చాలా క్లియర్గా. సో హిడ్మా నేపథ్యం ఏంది, తర్వాత మావోయిస్టుల నేపథ్యం ఏంది అని అంటే ఇది కొత్తగా మనం చర్చ చేసేది కాదు, కానీ ఇది ఒక సామాజిక కోణంగా ఉట్టి ఒక armed forces and armed forces మధ్యలో జరుగుతున్నటువంటి యుద్ధం కాకుండా సామాజిక కోణంలో ఇక్కడ భూస్వామ్య వ్యవస్థ కావచ్చు, ఇక్కడ అణిచివేతకు వ్యతిరేకంగా, అరాచకాలకు వ్యతిరేకంగా, అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలే దానికి జీవం పోసుకుంటూ నడిపేటువంటి క్రమంలో కొంత హింసాయుత వాదానికి ఇటు సైడ్ వీళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ పోయింది కూడా ఇక్కడ. నువ్వు కేఎంసీలలో మెడిసిన్ చేసిన వాళ్ళు, ఆర్ఈసీలలో వరంగల్ ఆర్ఈసీ ఇప్పుడు నీట్ అయింది, అక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు కావచ్చు. తర్వాత ఇక్కడ Gandhi medical college, Osmania medical college అంటే టాప్ మోస్ట్ ఉండి చాలా చాలా మటుకు కొంతమంది అయితే నోబెల్ ప్రైజులు కాడికెళ్ళి గెలవగలిగేటువంటి నాలెడ్జ్ బేస్ ఉన్నటువంటి వాళ్ళు, క్రీమ్ ఆఫ్ తెలంగాణ మొత్తం దాంట్లోకి పోయి అలా లీడ్ చేస్తున్నంత వాళ్ళే. గ్రీన్ బెల్ట్ మొత్తం ఉండి నాయకత్వం వహించింది కూడా మొత్తం వాళ్ళే. వీళ్లకు ప్రభుత్వాలను కాదని చెప్పి ఈ ఆదివాసీ గుడాలు కావచ్చు, జనం వీళ్ళ సైడ్ ఎందుకు పోయినరు, ఎందుకు సింపతి వచ్చిందంటే సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను ఏ ప్రభుత్వాలు కూడా ఎవరొచ్చినా స్వతంత్రం వచ్చిన తర్వాత దాన్ని ప్రాపర్గా అడ్రస్ చేయలేదు కాబట్టి వీళ్ళు అనేది వీళ్ళకి ఇంపార్టెన్స్ వచ్చింది, వీళ్ళ సైడ్ సింపతి వచ్చింది. అట్లా వీళ్ళు మొత్తం విస్తరించి పోగలిగారు. ఇలా కరెంటు లేని పల్లెలు ఉన్నాయి, ఇలా ఎక్కడ చూసినా అవినీతి. అసలు ఆదివాసీ బెల్ట్లు అయితే ఇది ఒక ప్రాంతం ఇక్కడ ఉన్నది దేశంలో అనేది కూడా తెలియనంత స్థాయిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంతకుముందు మన వీడియో చూస్తా ఉంటే మా బస్తర్ దగ్గర హరా హరా బరా జంగల్ తా జల్ జన్ జమీన్ జంగల్ జల్ జమీన్ జంగల్ అనే నినాదంతో మా పోరాటాలు అప్పటి నుంచి ఇప్పటికి నడుస్తూనే ఉన్నాయి. ఇగో ఎర్ర కనబడుతున్నది అని చెప్పని చూపించింది, ఆ వీడియో చూపిస్తా ఉన్నది కదా. అంటే అయిపోయింది. హిడ్మా ఎప్పుడైతే ఖతమైందో ఇక్కడ ఖనిజ సంపద మొత్తం క్లోజ్ చేస్తారు వీళ్ళంతా. మా పచ్చని అడవులలో రక్తాలు బారిచ్చిండ్రు. ఈ పచ్చని అడవులను పైసలు చేసుకొని కార్పొరేట్ వాళ్ళు రాజకీయ నాయకులు బాగుపడుతుందుకే ఇది జరుగుతున్నదని చాలా క్లియర్ గా. ఇప్పుడు ఏదో సంపుడు పంజం పుట్టినట్టుగా మేము సంపుతాము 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 అని పోవుడు ఎక్కడదో నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు వాళ్ళు చర్చలకు వస్తాము, మేము సరెండర్ అవుతాము, మాకు టైం కావాలని ఇప్పుడు లేటెస్ట్ లెటర్ కూడా వాళ్ళు పెట్టిండ్రు. సో ప్రభుత్వాలు ఇప్పుడు దేశంలో ఇది ఒకటే, వీళ్ళు వచ్చి హైదరాబాద్ లో బాంబులు పెడతలేరు, ఢిల్లీలో బాంబులు పెడతలేరు, బాంబేలో బాంబులు పెడతలేరు కదా వాళ్ళు. ఆ సమస్య చాలా పెద్దగా ఉన్నది, దాన్ని ప్రాపర్ గా అడ్రస్ చేయక ఈడ వీళ్ళేమో మేము మాట్లాడతామంట. వాళ్ళు టెర్రరిస్టులు బయట దేశంకి వెళ్ళొచ్చి బయట దేశాలు వెపన్స్ పంపిస్తున్నాయి, బయట దేశాలు పైసలు పంపిస్తున్నాయి, బయట దేశాలు దొంగ కరెన్సీ చేసి మనకు పంపిస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు. ఇక్కడ నువ్వు కసబంటోని కూడా తీసుకొని పోయి కసబంటోడు దొరికి రైల్వే స్టేషన్ లో విచ్చల విడిగా ఫైరింగ్ చేస్తుంటే వాడిని తప్పకుండా తీసుకుపోయి నువ్వు కోర్టుకు పెట్టేసి చేసారు కదా. మరి ఇక్కడ వీళ్ళు మేము వస్తాము, మేము మాట్లాడుతున్నాం, మేము మాట్లాడతాం అని అంటే ఇది మన ఇంటర్నల్ సమస్య, ఇక్కడ ఉన్నటువంటి సమస్య. సరే, హిడ్మా పోలీసు వీళ్ళ మధ్యలో కాల్పులు జరిగినాయి. హిడ్మా కూడా చాలా చాలా దాడులలో ఆయన ఉన్నాడెంతనో లేదంతనో నాకు తెలియదు, కానీ ఉన్నాడు అనుకుందాం. నీకంటూ ఒక చట్టం ఉంది కదా. నువ్వు రాజ్యాన్ని ఓటుతో నాటికి వచ్చి నువ్వు కూర్చున్నప్పుడు ఇలా సెంట్రల్ గవర్నమెంట్ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉన్నది, ప్రజల హక్కులను కాపాడాల్సిన అవసరం ఉన్నది. ఎస్, హిడ్మా తుపాకీ పట్టుకొని వచ్చుడు తప్పే అనుకున్నావు అనుకో, నువ్వెవరు శిక్ష చేసేందుకు? దానికి కానూను ఉంది, జ్యుడిషియరీ సిస్టమ్ ఉంది, కోర్టులు ఉన్నాయి, కోర్టులు కదా శిక్షించాల్సింది. నువ్వు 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 బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు అడవిలోకి వెళ్ళి బయటకు వచ్చిందంటేనే వాళ్ళు ఏదో ఒకటి ఆలోచనతో వచ్చి ఉంటారు కదా ఇక్కడికి.
అవును.
నీకు విజయవాడ దాకా రాగలిగిందంటేనే పెద్ద ఫెయిల్యూర్, నీ మిలిటరీ ఫెయిల్యూర్, నీ పోలీస్ ఫెయిల్యూర్ అది. ఇక్కడ దాకా ఒకవేళ నువ్వు మొత్తం జల్లెడ పడుతున్నా మేమని నువ్వు సంపుతామని అని అన్నప్పుడు వాళ్ళు దేని గురించి ఎలా ఆయన చచ్చిపోతే ఆయన ఊడుకరా, కొన్ని వేల మంది కదిలిండ్రు, పెద్ద ఒక ఉప్పెన లెక్క కదిలింది ఆదివాసీ గూడాలో. నీకు అట్లా ఎప్పుడు కనబడదు మనకు. కానీ ఎందుకు ఇంత రిప్రెషన్ ఉన్న తర్వాత పోలీసు వాళ్ళు అడుగు అడుగున ఆపిన తర్వాత కూడా జనాలు అట్లా వచ్చింది కదా. ఇంకా నువ్వు మొత్తం ఇంకా కొంచెం ఫ్రీ హ్యాండ్ ఇచ్చేది ఉంటే దేశంలో నలుమూలల నుంచి అక్కడ పోదురు, కొన్ని లక్షలాది మంది పోదురు కావచ్చు ఫ్యూనరల్కు.